మంత్రి స్టెప్పులేస్తే తప్పేంటి? ఇదే ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్. సంక్రాంతి అంటే సంబరం, సంబరం అంటే ఆనందం. ఆ ఆనందాన్ని ప్రజలతో కలిసి పంచుకోవడమే అసలైన సంస్కృతి. అలాంటి సంబరాల్లో ప్రజల మధ్యకు వచ్చి ప్రజలతో కలిసి ఒక మంత్రి అడుగులేస్తే అందులో తప్పేంటి? కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తానే ఏర్పాటు చేసిన సంక్రాంతి ఉత్సవాల్లో సాధారణ ప్రజలతో కలిసి డాన్స్ చేయడం ఇప్పుడు రాజకీయ వివాదంగా మారింది. మనిషి అన్నాక కాస్త కళాపోషణ ఉండాలి, ఆనందాన్ని దాచుకోకుండా పంచుకోవాలంటూ మంత్రి స్వయంగా డ్యాన్స్లో పాల్గొన్నారు. కానీ ఇదే విషయాన్ని వక్రీకరిస్తూ కొంతమంది కావాలని సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారు. మంత్రి స్థాయికి ఇది సరిపోదు అంటూ అసంబద్ధ విమర్శలు గుప్పిస్తున్నారు. అయితే ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. అవి ఏంటంటే, ప్రజలతో కలిసి ఆనందం పంచుకోవడం నేరమా? మంత్రి అంటే ఎప్పుడూ ముఖం ముడుచుకుని ఉండాలా? ప్రజల మధ్య ఉండకూడదా? వాస్తవం ఏంటంటే, అనతి కాలంలోనే ఎమ్మెల్యేగా, వెంటనే మంత్రిగా ఎదగడం, ఈ విజయాన్ని జీర్ణించుకోలేని కొంతమంది రాజకీయ నాయకులు, ఆయన ఎదుగుదలను ఓర్వలేకపోతున్న వ్యక్తులే ఈ ట్రోల్స్కు మూల కారణమని మంత్రి గారి వర్గం స్పష్టం చేస్తుంది. మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రజాదరణ ప్రచారంలో కాదు, పనుల్లో కనిపిస్తుంది. పేద విద్యార్థులను దత్తత తీసుకుని చదివించడం, నిరుద్యోగ యువతకు ఉద్యోగావకాశాలు కల్పించడం, పేద కుటుంబాలకు అండగా నిలవడం, కార్మికుల సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టడం, ఇలాంటి సేవా కార్యక్రమాలతో ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకున్న నాయకుడు ఆయన. అందుకే ఆయన ఎదుగుదల చూసి ఓర్వలేక కొంతమంది కావాలనే వివాదాలు సృష్టిస్తున్నారన్నది అనుచరుల బలమైన వాదన. ఇవన్నీ పట్టించుకోకుండా ప్రజల కోసం పనిచేయడమే నా లక్ష్యం అంటూ మంత్రి వాసంశెట్టి సుభాష్ ముందుకు సాగుతున్నారు.
ప్రజలతో కలిసి నడిచే నాయకుడిగా, ప్రజల మధ్య ఉండే ప్రజాప్రతినిధిగా, ఎవరు నవ్వినా, ఎవరు ఏడ్చినా, ఎవరు పొగిడినా, ఎవరు తిట్టినా don't care, తన పని తాను చేసుకుంటూ తగ్గేదే లే అంటూ దూసుకుపోతున్న యువ నాయకుడు కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్.
అంటే మనిషి అన్న తర్వాత కొంత కళాపోషణ ఉండాలండి. అస్సలు మనం ఎక్కడా కూడా.